Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి టూటి ఫ్రూటీ. మనం ఈ టూటి ఫ్రూటీ ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. ఇప్పుడు ఇది ఈ టూటి ఫ్రూటీ అనేది మనం చేసుకున్నది వాటర్ మిలాన్ వేస్ట్ ఉంటుంది కదా పైన వైట్ పార్ట్, ఆ వైట్ పార్ట్ తోటి మనం ఈ టూటి ఫ్రూటీ అనేది చేస్తున్నాం అనమాట. ఇప్పుడు అది ఎలా చేయాలో చూసేద్దాము. ఇదిగో చూసారు కదా, మన వాటర్ మిలాన్ పై పార్ట్, ఆ గ్రీన్ పార్ట్ ఉంది కదా, ఆ గ్రీన్ పార్ట్ అనేది పీల్ తీసేసుకొని ఓన్లీ వైట్ పార్ట్ మాత్రమే మనకి కావాలి. ఈ విధంగా మనము పీల్ తీసేసుకుందాము. పీల్ తీసుకున్న తర్వాత మనము ఎంత సైజు కావాలి అని అంటే అంత సైజు చిన్న చిన్న పీసెస్, వీలైనంత వరకు చిన్న పీసెస్ కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా పీసెస్ అన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మనకి ఎన్ని కావాలి అని అంటే అన్ని పీసెస్ ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వన్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ వాటర్ మిలాన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఈ విధంగా మనకి ఒక పొంగు వచ్చే వరకు, సాఫ్ట్గా ఉడికే వరకు ఈ విధంగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్ తోటి తీసి సపరేట్ చేసుకుందాం. సపరేట్ చేసుకున్న తర్వాత అందులో మనం కొంచెం కూలింగ్ వాటర్ యాడ్ చేసుకొని చల్లగా అయ్యే వరకు పెట్టుకుందాం. లేదు అని అంటే మనకి ఎండిన తర్వాత అవి ముడుచుకుపోతాయి అన్నమాట. ఆ విధంగా అయిన తర్వాత మనం ఒక మెజరింగ్ కప్, అంటే మెజరింగ్ కప్ అయినా ఏ కప్తో అయినా మనం ఈ విధంగా కొలుచుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఈ కప్ తోటి నేను కొలుస్తున్నాను. వాటర్ రాకుండా చేసుకోవాలన్నమాట. ఈ కప్ తోటి మనం మెజర్ చేసుకుందాం. నాకు ఈ కప్ తోటి ఫోర్ కప్స్ అయితే వచ్చినాయి. ఫోర్ కప్స్ వచ్చినప్పుడు రెండు కప్పుల ముక్కలకి హాఫ్ కప్పు షుగర్ సరిపోతుంది. మనకి ఇక్కడ నాలుగు కప్పులు వచ్చినాయి కదా, నాలుగు కప్పులకి వన్ కప్పు షుగర్ అయితే సరిపోతుంది. అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకి లేత తీగ పాకం వచ్చే వరకు ఈ విధంగా పాకాన్ని పట్టాలి. పాకం పట్టిన తర్వాత ఆ ముక్కలన్నీ కూడా ఆ పాకంలో ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలిపి మనకి ఆ పాకం అంతా దాదాపు ఇంకిపోయే వరకు మనం చేసుకోవాలి. అందులో ఇది స్మెల్ రాకుండా one spoon vanilla essence add చేసుకోవాలి. ఈ వెనీలా ఎసెన్స్ యాడ్ చేయడం వల్ల ఈ వాటర్ మిలాన్కున్న ఆ స్మెల్ అదంతా పోతుందన్నమాట.
చూస్తున్నారు కదా, పాకం దాదాపు మొత్తం ఇంకిపోయింది. పాకం రాకుండా ఈ విధంగా మనకి ఎన్ని కలర్స్ అయితే కలుపుకోవాలి అనుకుంటున్నామో అన్ని పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. అందులో food colour, green colour, green, orange, yellow ఉన్నాయి. ఆ త్రీ కలర్స్ని ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే మనం యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి బాగా పడుతుందన్నమాట, పాకానికి కానీ ముక్కలకి కానీ బాగా పడుతుంది. చూస్తున్నారా, నేను ఈ విధంగా three parts three colours add చేసేసుకున్నాను. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత మనం ప్లేట్లో వేసుకొని ఆ ప్లేట్ని ఆరబెట్టుకోవాలి. ఎండలో కాకుండా మన ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నాము అని అంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ప్లేట్లో తీసేసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని డ్రై అయిన తర్వాత ఎలా ఉంటాయో చూద్దాము. చూస్తున్నారా, డ్రై అయిపోయినాయి. అసలు మన చేతికి కూడా అంటకుండా చాలా చక్కగా డ్రై అయిపోయినాయి. ఈ విధంగా డ్రై అయిన తర్వాత వాటిని మనం ఒక కంటైనర్లో ఈ విధంగా స్టోర్ చేసుకున్నాము అని అంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు పాడైపోకుండా చాలా చక్కగా ఉంటాయి. మనం ఐస్ క్రీమ్స్లోకి, కేక్స్లోకి, వేట్లోకైనా యూస్ చేసుకోవచ్చు. మనం కొంటే ఎలా అయితే ఉంటుందో అలాగా నేను మొత్తం ఒక దాంట్లోనే కలర్స్ యాడ్ చేసేసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.
Thank you friends.